Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. మా ఆ రోజు మీరు ఈశాన్కు కేవలం వైరాగ్య ప్రబోధక వచనాలే చెప్పారు. ఆ రోజు నుండి మాలో చాలామందికి తెలివి వచ్చింది. కర్తవ్యాలను తగ్గించుకోవడానికి మేమందరం ఆతురపడుతున్నాము. మీరు చెప్పారు కదా, లంకలో రావణుడు మరణించాడు, ఇక్కడేమో బేహుల వెక్కి వెక్కి ఏడ్చింది అని. ఇది విని శ్రీరామకృష్ణులు బిగ్గరగా నవ్వారు. మా వినయంగా, అయ్యా, కర్తవ్యాలు ఇతర లేనిపోని చిక్కులు తగ్గించుకోవడం మంచిదే కదా? శ్రీరామకృష్ణులు, అవును, అయితే ఏ సాధువో లేకో పేదవాడో ఎదురుపడితే అది వేరే సంగతి. అప్పుడు వారిని సేవించాలి. కాసేపటి తరువాత మా చిన్న మంచానికి దగ్గర నేలపైన కూర్చున్నాడు. శ్రీరామకృష్ణులకు నిద్ర వస్తోంది. మాతో, నువ్వు వెళ్ళి పడుకో, గోపాల్ ఎక్కడా, తలుపులు మూసివేయి అన్నారు. మరుసటి రోజు శ్రీరామకృష్ణులు చాలా పెందలకడనే లేచారు. దేవీ దేవతల నామ సంకీర్తన చేయసాగారు. మధ్య మధ్యలో గంగామాతను దర్శిస్తున్నారు. రాధాకాంత కాళీ ఆలయాలలో మంగళారతి మొదలైంది. గత రాత్రి మా శ్రీరామకృష్ణుల గదిలోనే పడుకున్నాడు. అతడు లేచి వెళ్ళి ఆలయాలలో జరుగుతున్న మంగళారతులు చూస్తున్నాడు. శ్రీరామకృష్ణులు స్నానం చేసి మాతో కలిసి కాళీ ఆలయానికి వెళ్ళారు. మాతో గదికి తాళం వేయమన్నారు. శ్రీరామకృష్ణులు ఆలయంలో దేవి ఎదుట ఉన్న ఆసనంలో కూర్చున్నారు. పువ్వులను తీసుకొని ఒక్కోసారి తమ శిరస్సు మీద, ఒక్కోసారి దేవి పాదపద్మాల వద్ద సమర్పించారు. కొద్దిసేపు చామరం వీచారు. తరువాత గదికి తిరిగి వచ్చారు. తాళం తీయమని మాకు చెప్పారు. గదిలోకి ప్రవేశించి చిన్న మంచం మీద కూర్చున్నారు. ఆయన పూర్తిగా భావ పారవశ్యంలో ఉన్నారు. భగవన్నామాన్ని కీర్తిస్తున్నారు. మా నేల మీద ఒంటరిగా కూర్చున్నాడు. శ్రీరామకృష్ణులు కాళీమాత గురించి గానం చేయసాగారు. ఎరుగగ తరమే ఏరికినైనా తల్లి కాళి నిజతత్వమించుక, షడ్దర్శనములు శక్తిహీనములు తల్లి విషయము తెలియజేయుటకు.
ఎల్ల సృష్టి వెర్రి తల్లి శ్యామ కాళి లీలయే, మాయి మాయామోహమునను మునిగే మూడు జగములు. శ్రీరామకృష్ణులు అమ్మా నువ్వు నన్నింకా మోసం చెయ్యలేవు అనే పాట పాడితే బాగుంటుంది అని మా అనుకున్నాడు. ఏం ఆశ్చర్యం, మాకు ఆ ఆలోచన వచ్చిందో లేదో శ్రీరామకృష్ణులు అదే పాట పాడారు. కాసేపటి తరువాత మాను ఇలా అడిగారు, నా ప్రస్తుత స్థితి గురించి నువ్వేమనుకుంటున్నావు? మా నవ్వుతూ, అది మీ సహజమైన సరళమైన స్థితి. శ్రీరామకృష్ణులు తమలో తామే స్వయంగా సరళ స్వభావం పొందకుండా సహజుడైన భగవంతుణ్ణి పొందలేము అనే భావం వచ్చే పాట పాడుకోసాగారు. శనివారం డిసెంబర్ ఆరు పద్దెనిమిది వందల ఎనభై నాలుగు. అధర్ సేన్ శ్రీరామకృష్ణులకు ప్రియతమ భక్తుడు. అతడి వయస్సు ఇరవై తొమ్మిది లేక ముప్పై సంవత్సరాలు ఉండవచ్చు. కలకత్తాలో ఉత్తర ప్రాంతంలోని శోభా బజార్లో నివసించేవాడు. డిప్యూటీ మెజిస్ట్రేట్గా పనిచేసేవాడు. రోజంతా ఆఫీసులో కష్టపడి పనిచేశాక సాయంకాలం ఇంటికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడ నుండి బాడుగ బండిలో దక్షిణేశ్వరానికి వెళ్ళేవాడు. అయితే శ్రీరామకృష్ణుల అమృత వాక్కులను వినడానికి అతడికి అంతగా అవకాశం ఉండేది కాదు. ఎందుకంటే ఆయనకు ప్రణామం చేశాక అతడు ఆలయమూర్తుల సందర్శనానికి వెళ్ళేవాడు. తరువాత శ్రీరామకృష్ణుల గదికి వచ్చి ఆయన ఆదేశం మేరకు క్రింద పరిచి ఉన్న చాప మీద విశ్రమించేవాడు. రోజంతా కష్టపడి పనిచేసి ఉండటం వల్ల అతడికి వెంటనే నిద్ర పట్టేసేది. తొమ్మిది లేక పది గంటల ప్రాంతంలో అతడిని ఎవరైనా నిద్రలేపేవారు. అతడు లేచి శ్రీరామకృష్ణులకు ప్రణామం చేసి బాడుగు బండిలో ఇంటికి వెళ్ళిపోయేవాడు. అయితే అతడి ఆనందమంతా శ్రీరామకృష్ణులను దర్శించడంలోనే ఉండేది. అతడి అభ్యర్థన మేరకు శ్రీరామకృష్ణులు తరచూ అతడి ఇంటికి వెళ్ళేవారు. ఆ సందర్భాలలో అతడు పెద్ద ఉత్సవాలనే నిర్వహించేవాడు. అక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో సమావేశమయ్యేవారు. అధర్ వారిని షడ్రసోపేత విందు భోజనాలతో సత్కరించేవాడు. ఒకరోజు శ్రీరామకృష్ణులు అధర్ ఇంటికి వెళ్ళినప్పుడు అతడు ఆయనతో ఇలా అన్నాడు, అయ్యా, మీరు చాలా రోజులుగా మా ఇంటికి రాలేదు. ఆ కారణంగా ఇల్లంతా బోసిపోయినట్లు ఉంది. అదో రకమైన వాసన కొడుతోంది. అయితే ఇవాళ మీ రాకతో ఇల్లంతా ఎలా కళకళలాడుతోందో చూడండి. మీ ఉనికి కారణంగా ఇల్లు సుగంధంతో గుబాళిస్తోంది. ఈరోజు నేను భగవంతుణ్ణి ఎంతో ఆర్తితో ప్రార్థించాను.
కన్నీరు కూడా కార్చాను. అది విని శ్రీరామకృష్ణులు కరుణాపూరిత దృక్కులతో నిజంగా అన్నారు. నేడు శ్రీరామకృష్ణులు భక్తులతో కలిసి అధర్సేన్ ఇంటికి విచ్చేశారు. అందరి హృదయాలు ఆనందంతో పరవశించిపోతున్నాయి. అధర్ ఇవాళ పెద్ద విందు భోజనమే ఏర్పాటు చేశాడు. చాలామంది క్రొత్తవారు కూడా వచ్చారు. అధర్ ఆహ్వానం మేరకు చాలామంది డిప్యూటీ మెజిస్ట్రేట్లు కూడా అక్కడ సమావేశమయ్యారు. శ్రీరామకృష్ణులను దర్శించి ఆయన నిజంగానే మహాపురుషుడా అన్న విషయం స్వయంగా నిర్ధారించుకోవడానికి వారు వచ్చారు. వారిలో బంకించంద్ర చటోపాధ్యాయ్ కూడా ఉన్నారు. శ్రీరామకృష్ణులు దరహాస వదనంతో భక్తులతో సంభాషిస్తున్నారు. అధర్ తన స్నేహితులను ఆయనకు పరిచయం చేశాడు. అధర్ బంకింను చూపుతూ శ్రీరామకృష్ణులతో, మహాశయ, ఈయన గొప్ప పండితుడు, ఎన్నో పుస్తకాలు కూడా రచించాడు. మిమ్మల్ని దర్శించడానికి వచ్చాడు. ఈయన పేరు బంకింబాబు. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, బంకిం, ఏమండి మీరు అలా వంగి ఉండడానికి ఏమిటి కారణం? ఇక్కడ వంగ భాషలో బంకిం అంటే వంగి ఉండటం అని అర్థం. బంకిం నవ్వుతూ, మహాశయ, అందుకు బూటు దెబ్బలే కారణం. అందరూ నవ్వారు. ఆంగ్ల సాహిబుల బూటు దెబ్బలు తిని నేను అలా వంగిపోయాను. శ్రీరామకృష్ణులు పారవశ్య ప్రేమలో శ్రీకృష్ణుడు అలా వంగిపోయేవాడు. రాధాదేవి పట్ల ప్రేమ కారణంగా అతడి శరీరం అలా త్రిభంగిగా అయిపోయి ఉండేదని అతడి రూపం గురించి కొంతమంది వ్యాఖ్యానం ఇస్తుంటారు. ఇక్కడ మా కర్తవ్యాలను తగ్గించుకోవడం మంచిదే కదా అని అడిగినప్పుడు శ్రీరామకృష్ణులు, అవును, అయితే ఏ సాధువో లేకో పేదవాడో ఎదురుపడితే అది వేరే సంగతి, అప్పుడు వారిని సేవించాలి అని చెప్తున్నారు. ఇక్కడే మనం శివజ్ఞాని జీవసేవ గురించి గుర్తుంచుకోవాలి. ప్రతి మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేయడం గొప్ప సాధన అవుతుందని తర్వాత రోజుల్లో swami vivekananda రామకృష్ణుల వారి సందేశాన్ని ప్రపంచమంతా కూడా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణుల వారు మాని అడుగుతున్నారు, నా ప్రస్తుత స్థితి గురించి నువ్వేమనుకుంటున్నావు? మా నవ్వుతూ, ఇది మీ సహజమైన సరళమైన స్థితి అని చెప్తున్నారు. శ్రీరామకృష్ణులు పాడిన ఒక భజనలో అర్థం ఈ విధంగా వస్తుంది: స్వయంగా సరళ స్వభావం పొందకుండా సహజుడైన భగవంతుణ్ణి పొందలేము. అంటే మనలో సరళమైన స్వభావం ఉన్నప్పుడే మనం భగవంతుణ్ణి పొందే అవకాశం ఉంది. అదేవిధంగా రామకృష్ణుల వారు చెబుతూ పారవశ్య ప్రేమలో శ్రీకృష్ణుడు వంగిపోయేవాడు అని ఒక మాట చెప్తున్నారు. రాధాదేవి పట్ల ప్రేమ కారణంగా అతడి శరీరం త్రిభంగిగా అయిపోయి ఉండేదని అతడి రూపం గురించి, శ్రీకృష్ణుని రూపం గురించి కొంతమంది వ్యాఖ్యానం ఇస్తుంటారని కూడా శ్రీరామకృష్ణులు చెప్పారు. అందరికీ నమస్కారం.